శ్రీ సాయినాథ్ స్కూల్ ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకలను నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా కృష్ణ, అన్వర్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా సాయినాథ్ స్కూల్ కరస్పాండెంట్ రమణకుమార్ మాట్లాడుతూ, తమ స్కూల్ స్థాపించి ఇరవై రెండు సంవత్సరాలైన సందర్భంగా ఈ రోజు వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించామన్నారు. తమ స్కూల్లో క్వాలిటీతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు. ఇరవై రెండు సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దామన్నారు. తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతోనే తమ సైనిక్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేటి సమాజంలో విలువలతో కూడిన విద్య ఎంతో అవసరమని, ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ తమ విద్యా సంస్థ అందిస్తుందన్నారు. గత సంవత్సరం పదో తరగతి పరీక్షల్లో ఐదు వందల తొంభై మార్కులు సాధించిన విద్యార్థులు తమ స్కూల్లో చదవడం తమకెంతో గర్వంగా ఉందన్నారు. నేటి సమాజంలో విద్య వ్యాపారమైందని, తాము మాత్రం నామమాత్రం ఫీజులతో ఉన్నత విలువ కలిగిన విద్యను అందిస్తున్నామన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయినాథ్ స్కూల్ డైరెక్టర్ సాయి కుమార్, ప్రత్యూష, కుసుమాంబ, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నేత్ర. నేను శ్రీ సాయినాథ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ లో నా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను five eighty six out of six hundred marks తో. నేను శ్రీ సాయినాథ్ స్కూల్లో నా సెకండ్ క్లాస్ నుంచి చదువుతున్నాను. నేను ఎటువంటి ప్రెషర్ లేకుండా చదివాను. మనం మిగతా స్కూల్స్ తో పోల్చుకుంటే ఇక్కడ ప్రెషర్ చాలా తక్కువ, ఇంకా అసలు లేదు pressure. We enjoy joyful environment here. Staff, teachers అందరు ఎక్సలెంట్ ఇక్కడ. సో ఇప్పుడు నేను వేరే కాలేజ్లో ఐఐటి చదువుతున్నాను. అక్కడ I'm in top ten. This all because of good foundation my Sri Sainath School. Thank you.
నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను నేత్ర వాళ్ళ మదర్ అండి. మా పాప సాయినాథ్ స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకుంది. సిక్స్ హండ్రెడ్ స్కోర్ కి ఫైవ్ ఎయిటీ సిక్స్ స్కోర్ చేసింది. I'm so happy. మా పాప ఇక్కడ సెకండ్ క్లాస్ నుంచి చదువుతుంది. చాలా మంచి ఫౌండేషన్ నేను ఇచ్చాను మా పాపకి. ఈరోజు వేరే స్కూల్స్, వేరే కాలేజీలో చదివిన చాలా మంది పిల్లలతో చాలా కాంపిటీషన్ పోటీ పడుతూ మంచి ర్యాంక్ లో ఉంది. I'm so happy. ఈ రోజు మా పాపని ఇక్కడ ఇన్వైట్ చేసి చాలా ప్రౌడ్ గా మాకుంది, చాలా హ్యాపీగా ఉంది పాపకి ఇలా ఆనర్ చేయడము. I'm so happy invite to me. Thank you. Sainath school చెప్పాలంటే అసలు చాలా పిల్లలకి ఎన్- మన ఇంట్లో ఎంత ఫ్రీగా ఉంటారండి, స్కూల్లో కూడా అంతే ఫ్రీగా, అంతే హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ప్రెజర్ లేకుండా. ఈ రోజు స్కూల్స్ లో చూస్తున్నారు, బట్టి కొట్టించడం పిల్లల చేత ర్యాంక్స్ కోసం వాళ్ళు చాలా ప్రెజర్ చేస్తున్నారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం లేదండి. ర్యాంక్స్ కన్నా వాళ్ళు ఎంత నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు, నాలెడ్జ్ ఎంత వాళ్ళకి వస్తుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ గా చూస్తారు. ఎటువంటి ప్రెజర్ ఇవ్వరు పిల్లలకి. చాలా స్టాఫ్ కూడా చాలా ఎక్సలెంట్ స్టాఫ్ అండి. చెప్పాలంటే సీనియర్ సీనియర్ స్టాఫ్ ని తీసుకొని వస్తారు సారు.
పిల్లలతో చాలా ఎంత ఎలాంటి డౌట్స్ అయినా కానీ వాళ్ళు ఫ్రీగా అడగగలుగుతారు సార్లు వెళ్ళి. అంత బాగా వాళ్ళకి ఇక్కడ స్టడీస్ అనేది ఆ, బాగా సెట్ అయ్యింది. ఆ, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండి నిజంగా. సాయినాథ్ స్కూల్లో మా పిల్లలకి ఇంత మంచి బేస్ నేను బేస్మెంట్ ఇవ్వడము, వాళ్ళు ఈ రోజు చాలా మంచి లైఫ్ లో లీడ్ అవుతు లీడ్ అవుతున్నారు. అండ్ దానికి నేను చాలా మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
నా పేరు రోష్ని. నేను శ్రీ సాయినాథ్ స్కూల్లో చదువుకున్నాను. నేను ఈ స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ లో ఫైవ్ నైన్టీ మార్క్స్ తో బయటికి వెళ్ళాను. దీనికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇ- ఇదంతా క్రెడిట్ మా టీచర్స్ కి, మా కరెస్పాండెంట్ సార్కి, మా ప్రిన్సిపల్స్ కి ఇ- ఇవ్వాలి. నే- నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ- ఈ స్కూల్లో చదువుకుంటున్నా చదువుకున్నందుకు. ద- ఒక మాటలో చెప్పాలంటే ఈ స్కూల్ నాకు చాలా మెమరీస్ ఇచ్చింది. I'm very happy to be a student of this school. Thank you.
Umamaheswararao అండి. స్టూడెంట్ రోషిని వాళ్ళ ఫాదర్ని. సో లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty four twenty five సంవత్సరానికి గాను శ్రీ సాయినాథ స్కూల్కి సంబంధించి మా పాప టెన్త్ పాస్ అయింది. సో హైయెస్ట్ మార్క్స్, మేమైతే అన్ని మార్క్స్ వస్తాయని చెప్పి మేము అనుకోలేదు. యాక్చువల్గా ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చి స్టడీస్ పరంగా కూడా ఆ, కొద్దిగా పక్కన పెట్టేద్దాం అనుకున్న సిచ్యువేషన్ లో నుంచి కొద్దిగా మళ్ళీ హెల్త్ పుంజుకొని, ఆ, సార్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్, కరస్పాండెంట్ గారు ఇచ్చిన కోఆపరేషను, ఇదంతటిని బేస్ చేసుకొని మా పాప ఫైవ్ నైన్టీ వన్ మార్క్స్ తో మంచి స్కోర్ని ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా ఆ, మాకు ఆలోచిస్తే కరస్పాండెంట్ గారు, అట్లాగే స్కూల్ యాజమాన్యం వాళ్ళు తీసుకున్న ఆ ప్రికాషన్స్ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కావచ్చు, ఇంకా ప్రతి సబ్జెక్ట్ మీద వాళ్ళు డీప్ గా వెళ్ళి డెప్త్ కి వెళ్ళి ఆ ఇచ్చిన అనాలిసిస్, వాళ్ళ పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పడం ప్రతి దాంట్లో కూడా. నేను అప్పుడప్పుడు ఏమైనా క్వశ్చన్ చేస్తా ఉంటాను. అప్పుడప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఏదైనా వేయడం చేసినప్పుడు ఆ, వాళ్ళు ఇచ్చే సమాధానం చాలా సాటిస్ఫైడ్ గా ఉంటుంది అనమాట పిల్లల పరంగా. సో వాళ్ళు అంటే స్కూల్లో టీచర్స్ టీచర్స్ సబ్జెక్ట్ పరంగా వాళ్ళు ఎంత డెప్త్ కి నాలెడ్జ్ ఇస్తా ఉన్నారు అనేది, అంటే వాళ్ళు చాలా సార్లు ఏం జరుగుతుందంటే పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఆ, అదేదో నోట్ నిండా నీళ్లు పెట్టుకొని పుక్కిట్లో ఊసేసి పక్కకు వచ్చినట్టుగా ఉంటుంది చాలా సార్లు exams. For example M one exam అనుకోండి, ఆ, రాశారు, ఆ, రా- రాసిన తర్వాత వెంటనే వచ్చి ఏంది ఎం వన్ అంటే రాసేసిన తర్వాత గుర్తుండదు. కానీ అట్లా లేదు వీళ్ళ ఎడ్యుకేషన్. ఆ నాలెడ్జ్ పరంగా చాలా డెప్త్ కి, అంటే ఫర్ ఎవర్ ఎప్పటికీ వాళ్ళకి గుర్తుండిపోయేటట్టుగా, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఆ బోధనా పద్ధతులు కానీ, ఉన్న ప్రతి ఫ్యాకల్టీ కూడా, ప్రతి టీచర్ కూడా మంచి ఎక్స్పీరియన్స్, ఎక్కువ సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తుల్నే ఆ సాయినాథ స్కూల్లో వాళ్ళు నియమించడం అనేది మా పాప హైయెస్ట్ స్కోర్ చేయడానికి ప్రధానమైన కారణం. అందులో కరస్పాండెంట్ గారు రమణ కుమార్ సారు చాలా ఏళ్ల అనుభవం ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో ఉండి, ఆ అనుభవం తోటి ఈ ఎడ్యుకే ఈ సంస్థల్ని ఆయన రన్ చేయడం అనేది మాకు బాగా సాటిస్ఫై సాటిస్ఫాక్షన్ ఇచ్చిన అంశము. సో దీని పరంగా మేము మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం, చాలా హ్యాపీ ఫీల్ అయినాము మా పాపకి. అట్లాగే ఈ స్కూల్లో ఈ స్కూల్ తరఫు నుంచి ఆ, మేము చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా కూడా పిల్లలు అంటే తక్కువ ఆ, ఆ, తక్కువ మంది పిల్లలు ఉన్న స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఆ, ప్రతి ఒక్క బిడ్డ కూడా కేర్ తీసుకోవడానికి అవకాశం ఉంటది. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి హై స్కోర్ రావడానికి కూడా అవకాశం ఉంటది అనేది నా అభిప్రాయం. Thank you.
ఇవాళ శ్రీ సాయినాథ్ స్కూల్లో twenty second annual day celebrations జరుపుకుంటున్నాము. ఆ ఈ యాన్యువల్ డే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, కేవలం పిల్లలకి చదువు ఒక్కటే ప్రాముఖ్యత కాకుండా ఆ ఇలా కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా పిల్లలు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి స్టేజ్ ఫియర్ అనేది పోవాలి అనే ఉద్దేశంతో మేము ఇలా యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ మేము మా సంస్థ గురించి చెప్పాలి అని అంటే, మేము సైన్స్ డే, మ్యాథ్స్ డే అనే డేస్ కే కాకుండా లాంగ్వేజెస్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తాము. English days, Hindi day, Telugu day అలాంటివి కూడా సెలబ్రేట్ చేస్తాము. లాంగ్వేజెస్ కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఆ ఇవన్నీ మేము బాగా చేస్తాము. Thank you so much.
Uh, I'm very happy to be a part of Sri Sainath School. In Eno School, I have worked in so many schools, but I have not seen a school with such a homely atmosphere. Here, uh, the correspondent, he doesn't uh, have, uh, like to say, uh, he is not a commercial person. He has certain values, life values. So, students he study here are very much rich and they are coming out with rich family values, life values. So apart from education, we are conducting recreation part, like as uh, the proverb said, all work and no play makes John a dull boy. Every month, children are taken to the children's park for a kind of recreation. And uh, every trimester, they are taken to field trips to enhance their knowledges. In order to say about the science lab, I have been uh, in, in most of the corporate sectors in Nellore, but I have not seen such a equipped uh, science lab in Nellore. We have all the modules which are related to biology, all the physics instruments which are related, and every week students are engaged with any kind of exper- uh, experiment to be performed. So we have, uh, I'm really uh, very happy to be a, a part of Sri Sainath School. Thank you.